Hi friends, welcome to Shyam Institute. Daily current affairs twenty twenty five January twelve. Today current affairs headlines. మరి ఈరోజు ఇంపార్టెన్స్ మీకు తెలిసిన national youth day, Swami Vivekananda యొక్క birthday, Swami Vivekananda one sixty two birthday anniversary ఈరోజు జరుపుకుంటారు, గుర్తుపెట్టుకోవాలి. స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి ఉత్సవాలు ఈరోజు. మరి ఏం జరుపుకుంటామంటే national youth day, national youth day. మనకి ఫస్ట్ హెడ్లైన్స్ మనం గమనిస్తే వెనిజులా అధ్యక్షుడిగా మాదురో ప్రమాణ స్వీకారము. వెనిజులా అధ్యక్షుడిగా లేటెస్ట్గా వచ్చిన వ్యక్తి ఎవరు మాట్లాడదాం. ఎక్స్ వన్ రికార్డు స్థాయిలో పునరుత్పాదక ఇంధనం, పునరుత్పాదక ఇంధనం రికార్డు స్థాయిలో పునరుత్పాదక ఇంధనం అంటే రీయూజబుల్ ఫ్యూయల్ అని పిలుస్తారు. నెక్స్ట్ వన్ ప్రధాని మోడీపై మహాకావ్యము ఒక బుక్ రాయడం జరిగింది, ఎవరు? నెక్స్ట్ వన్ అయోధ్య రామ మందిరం తొలి వారోత్సవం అనేది జరిగిందన్న లేటెస్ట్గా. నెక్స్ట్ మహాకుంభమేళ, మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడున రేపటి రోజున స్టార్ట్ అవుతుంది. ఓకేనా, ఇవి మనకున్న హెడ్లైన్స్. ఫస్ట్ current affairs మనం గమనిస్తే వెనిజులా అధ్యక్షుడిగా మాదురో ప్రమాణ స్వీకారం మూడవసారి మూడవసారి ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆయన పేరు నికోలస్ మాదురో. నికోలస్ మాదురో ఎవరు అంటే వెనిజులా అధ్యక్షులు. మీకు పోటీ పరీక్షలో ఎలా అడగవచ్చు అంటే మ్యాచింగ్ ఆఫ్ the following, ఒకవైపు సెట్ ఏ మరొక వైపు సెట్ బి, అంటే ఈ క్రింది వాన్లో అధ్యక్షుల్ని మ్యాచింగ్ ఆఫ్ the following అనొచ్చు. గ్యారెంటీగా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తాయి నాన్న. మరి లేటెస్ట్గా ఇటీవల కాలంలో మనం మాట్లాడుకున్నాం లెబనాన్ దేశానికి చెందిన అంటే లెబనాన్ దేశానికి చెందిన ఒక ప్రెసిడెంట్ రావడం జరిగింది, జోసెఫ్ జోసెఫ్ జౌన్. మరి జోసెఫ్ జౌన్ ఏ దేశ ప్రెసిడెంట్కి వచ్చారు? లెబనాన్ అనమా, లెబనాన్. నెక్స్ట్ వన్ గానా ప్రెసిడెంట్గా ఇటీవల కాలంలో వచ్చిన వ్యక్తి జాన్ మహమా గారు వచ్చారు, గుర్తుపెట్టుకోవాలి. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మాదురో మూడవసారి ప్రమాణ స్వీకారం చేశారు. సరే, నెక్స్ట్ current affairs మనం మాట్లాడుకుంటే చాలా చాలా ఇంపార్టెంట్ అవుతున్నాను. రికార్డు స్థాయిలో పునరుత్పాదక ఇంధనము అంటే రీయూజబుల్ ఫ్యూయల్, అంటే ఈ శిలాజ ఇంధన వాడకాలను తగ్గించాలి, పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఇవన్నీ తగ్గించి రీయూజబుల్ ఎనర్జీ, సౌరశక్తి మరియు సోలార్ ఎనర్జీని వాడాలనే ఉద్దేశంతో భారతదేశం రికార్డు స్థాయిలో పునరుత్పాదక ఇంధనాన్ని ఏర్పాటు చేసిన ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించి మనం రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల గిగావాట్ల పునరుత్పాదక ఇంధనాన్ని ఏర్పాటు చేయబోతున్నాం, ఓకే చేయబోతున్నాం.
ట్వంటీ ట్వంటీ ఫోర్లో భారత్ రికార్డు స్థాయిలో ముప్పై గిగావాట్ల పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని ఏర్పాటు చేసుకుంది. అయితే రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల గిగావాట్లు సాధించాలనే లక్ష్యం. సోలార్ ఎనర్జీ పర్యావరణానికి ఎటువంటి ఆటంకం లేకుండా వాడితే చాలా ప్లస్ అవుతున్నాను. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాటికి భారత్ వద్ద రెండు వందల మూడు గిగావాట్ల పునరుత్పాదక ఇంధనం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాటికి ఎంత ఉందమ్మా గమనించాలి, రెండు వందల మూడు గిగావాట్లు. ఓకేనా? రెండు వేల ముప్పై నాటికి ఎంత సాధించబోతున్నాం అంటే ఐదు వందల గిగావాట్లు. ఇటీవల కాలంలో ప్రపంచంలోనే అతిపెద్ద పునరుత్పాదక park, renewable energy fuel park అమ్మ ఎక్కడ ఏర్పాటు చేస్తామంటే మన ఇండియాలో. ఎక్కడ? గుజరాత్. గుజరాత్ గుజరాత్లో కవదా అనే ప్రాంతంలో కవడా అనే ప్రాంతంలో ప్రపంచంలో అతిపెద్ద పునరుత్పాదక పునరుత్పాదక ఇంధన పార్కు చాలా చాలా ఇంపార్టెంట్. మనము ఇంకొక ఇంపార్టెన్స్ మాట్లాడుకుంటే ఐఎస్ఎస్ అంటాం, లేదా దాన్ని ఐఎస్ఏ అంటే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్. దీన్ని రెండు వేల పదహైదులో ఏర్పాటు చేసాం. భారతదేశంలో గురుగ్రామ్ అనే ప్రాంతంలో ఉంటుంది. ఎక్కడంటే హర్యానా గురుగ్రామ్, హర్యానా గురుగ్రామ్. ఓకేనా? ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ దీంట్లో ఓవరాల్గా ఎన్ని దేశాలు ఉంటాయంటే నూట ఇరవై దేశాలు ఉంటాయి. అంటే నూట ఇరవై దేశాల వరకు జాయిన్ అవ్వచ్చు. ప్రజెంట్ పూర్తికాల అంటే పర్మనెంట్ మెంబర్గా ఎన్ని దేశాలు జాయిన్ అయ్యాయి అంటే నూట నాలుగు దేశాలు జాయిన్ అయ్యాయి. దీంట్లో నూట నాలుగవ దేశంగా ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్లో లేటెస్ట్గా వన్ నాట్ ఫోర్ కంట్రీగా ఏ దేశం జాయిన్ అయింది మీకు తెలుస్తున్నానా? అర్మేనియా. అర్మేనియా. మరొక దేశం ఇటీవల కాలంలో మాల్టోవా కూడా మెంబర్గా జాయిన్ అయింది. మాల్టోవా మరి పర్మనెంట్ మెంబర్షిప్ అంటే పర్మనెంట్ మెంబర్షిప్ అనేది ఇంకా మనకి ఫైనల్ అవ్వలేదు. మాల్టోవా కూడా దీంట్లో జాయిన్ అయింది. ఒకవేళ మాల్టోవా కూడా పర్మనెంట్ మెంబర్షిప్ అయితే మరి ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్లో నూట ఐదు దేశాలు పర్మనెంట్ మెంబర్స్ పర్మనెంట్ మెంబర్షిప్ తీసుకున్నట్టు. ఓకేనా? గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో ఏ దేశం జాయిన్ అవుతుంది? మాల్టోవా కూడా వచ్చింది వార్తలోకి. నూట నాలుగో దేశంగా పర్మనెంట్ పూర్తికాల సభ్య దేశంగా ఏ దేశం అంటే అర్మేనియా అనే గుర్తుపెట్టుకోవాలి నాన్న. చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. భారతదేశంలో తొలిసారిగా twenty four by seven solar village, solar విలేజ్గా మోండేరా అని పిలుస్తారు. మోండేరా గుజరాత్లో ఉంది. Gujarat twenty four by seven solar village in India, Modhera Gujarat location.
అరే నెక్స్ట్ current affairs మా ప్రధాని మోడీపై ప్రధాని మోడీపై మహాకావ్యము ఒక పుస్తకం రాయడం జరిగింది ఒక వ్యక్తి. మోడీ గారు చూస్తాం మన్ కీ బాత్ కార్యక్రమం లేటెస్ట్గా Mann Ki Baat one one seven episode జరిగింది. మనసులో మాట దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. ఒక వ్యక్తి మన్ కీ బాత్ కార్యక్రమం గురించి మరి మోడీ గారి పైన అంటే సంస్కృతంలో బుక్ రాయడం జరిగింది. ఓకే, దాదాపుగా ఫోర్ ఇయర్స్ కష్టపడి ఆ బుక్ రాస్తారు. ఆ బుక్కి ఏమని పేరు పెట్టారు, ఆ వ్యక్తి ఏ రాష్ట్రానికి చెందినవారు, ఇవన్నీ మాట్లాడదాం. ప్రధాని మోడీపై మహాకావ్యము ఎవరు రాస్తారు? ఒడిశాలో గంజాం జిల్లాకు చెందిన సంస్కృత పండితుడు సోమనాథ్ దాస్. సోమనాథ్ దాస్ రాశారు. ప్రజెంట్ సోమనాథ్ దాస్ ఎక్కడ పనిచేస్తున్నారు అంటే ఆంధ్రప్రదేశ్లో తిరుపతి జాతీయ జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో అసోసియేట్గా అసోసియేట్గా ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఎవరు నాన్న అంటే సోమనాథ దాస్. సోమనాథ్ దాస్ ఇటీవల కాలంలో మోడీపై రాసిన మహాకావ్యానికి ఏమని పేరు పెట్టారు నాన్న అంటే, మరి ఇంతకీ దాని ఉద్దేశం ఏంటి? పన్నెండు అధ్యాయాలు అంటే పన్నెండు వందల శ్లోకాలతో ఏ పేరుతో రాస్తారు? నరేంద్ర ఆరోహణం. నరేంద్ర ఆరోహణం అనే పేరుతో రాస్తారు. ఏ భాషలో రాస్తారు? సంస్కృతంలో రాస్తారు నాన్న. మరి ఈ పుస్తకాన్ని ఎక్కడ ఆవిష్కరణ చేయబోతున్నారు? మోడీ గారు జన్మించిన రాష్ట్రం గుజరాత్. గుజరాత్ రాష్ట్రానికి నాలుగు సార్లు సీఎంగా పనిచేసి దేశానికి మూడవసారి ప్రధానిగా చేస్తున్నారు మోడీ గారు. మరి ఈ పుస్తకాన్ని గుజరాత్లో వెరావాల్లో జరిగిన యువజన ఉత్సవంలో ఈ పుస్తకాన్ని సంస్కృతంలో పుస్తకాన్ని ఆవిష్కరణ చేయబోతున్నారు. సంస్కృతంలో రాశారు కదా బుక్ని, ఆవిష్కరణ చేయనున్నారు. గుజరాత్లో వెరాసల్లో జరిగిన యువజన ఉత్సవంలో ఈ పుస్తకాన్ని ఆవిష్కరణ చేయబోతున్నారు, గుర్తుపెట్టుకోవాలి. పుస్తకం పేరు నరేంద్ర ఆరోహణం, రాసిన వ్యక్తి సోమనాథ్ దాస్. ఓకేనా? అరే నెక్స్ట్ current affairs మా అయోధ్య రామ మందిరం తొలి వారోత్సవం ఇక్కడ గుర్తు రావాలి నాన్న. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తారీఖున అయోధ్య బాలరాముడి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తాం కదా, రామలల్లా అని పిలుస్తాము. అయోధ్య బాలరాముడి యొక్క విగ్రహము నాన్న ఫిఫ్టీ వన్ ఇంచెస్, యాభై ఒక అంగుళాలు మీకు తెలుసు నాన్న. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తారీఖున అయోధ్య బాలరాముడి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తాం, ఫిఫ్టీ వన్ ఇంచెస్ యాభై ఒక అంగుళాలతో. ఈ విగ్రహాన్ని డిజైన్ చేసిన వ్యక్తి ఆర్కిటెక్చర్ అరుణ్ యోగిరాజ్ అని మాట్లాడుకున్నాం, అరుణ్ యోగిరాజ్. అయితే మాస్టారు మరి రెండు వేల ఇరవై ఐదు జనవరి పదకొండు నాటికి మీరు తొలి వారోత్సవం అంటున్నారు. ఎస్, రెండు వేల ఇరవై నాలుగు అదే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండవ తారీఖు కదా. అయితే మరి హిందూ మత సాంప్రదాయం ప్రకారము ఈసారి జనవరి పదకొండునే వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి నాన్న. అంటే హిందూ వారసత్వ ప్రకారం, హిందూ క్యాలెండర్ ప్రకారం నాన్న, హిందూ క్యాలెండర్ ప్రకారము శుక్లపక్ష శుక్లపక్ష ద్వాదశి శుక్లపక్ష ద్వాదశి రోజున మనకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తారీఖున ఆవిష్కరణ చేస్తారు. రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై ఐదులో శుక్లపక్ష ద్వాదశి ఎప్పుడు వచ్చింది అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి పదకొండున వచ్చింది. అందువలన ఈసారి జనవరి పదకొండునే అయోధ్య రామ మందిరం యొక్క తొలి వారోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఓకేనా? ఓకే, హిందూ క్యాలెండర్ ప్రకారం జనవరి పదకొండున వచ్చింది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. మరి పం ఇక్కడ ఒక ఇంపార్టెన్స్ ఇచ్చారు నాన్న. దాదాపుగా అయోధ్య రామ మందిరానికి తొలి వారోత్సవానికి ఒక మహిళ, ఒక చిన్న బాలిక వార్తల్లోకి వచ్చింది. దాదాపుగా పన్నెండు వందల కిలోమీటర్ ప్రయాణం చేసి, అంటే రన్నింగ్ చేసి ఈమెను సత్కరించారు అక్కడ. ఆమె పేరు చూద్దాం. అంటే పంజాబ్ నుంచి పన్నెండు వందల కిలోమీటర్ల పరుగు తీసిన మెహబాద్ అనే చిన్నారిని సత్కరించారు. ఈమె ఎప్పుడు ప్రయాణం చేసింది? నవంబర్ పద్నాలుగున స్టార్ట్ చేసింది. అయోధ్య రామ మందిరానికి వెళ్ళడానికి పరుగు రన్నింగ్ చేయడము నవంబర్ పద్నాలుగున స్టార్ట్ చేస్తే జనవరి పదకొండు నాటికి చేరుకుంది. దాదాపుగా పన్నెండు వందల కిలోమీటర్లు పరుగు చేసింది, రన్నింగ్ చేసి వెళ్ళడం జరిగింది. ఈమెను అక్కడ చాలామంది అభిమానించారు. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ current affairs మహాకుంభమేళా. అంటే కుంభమేళ, మహాకుంభమేళ అంటారు. అర్ధ కుంభమేళ ఉంటుంది, సంపూర్ణ మహాకుంభమేళ. మహాకుంభమేళ ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది. దేవతలు దేవతల కాలంగా పిలుస్తారు దీన్ని. మహాకుంభమేళ అంటే మీకు గుర్తు రావాల్సిన ఉత్తరప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్, ప్రయాగరాజులోనే ఎందుకు జరుపుకుంటారు మహాకుంభమేళ? గంగా, యమున, సరస్వతి నదులు ఈ మూడు ఈ మూడు నదులు కలిసే ప్రదేశాన్ని మనం త్రివేణి సంగమం అంటాం. ఎక్కడ కలిస్తే ఉత్తరప్రదేశ్లో అలహాబాద్ అంటాం కదా. ప్రయాగరాజ్ అనే ప్రాంతంలో గంగా, యమున, సరస్వతి నదులు కలిస్తే కదా, ఆ ప్రాంతం దగ్గర ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది కుంభమేళ. మహాకుంభమేళ అయితే వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి. ఓకేనా? ఈసారి వచ్చే దాన్ని ఏమంటామంటే మహాకుంభమేళ, నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మరి నలభై కోట్ల మంది భక్తులు హాజరవుతారంట ప్రయాగరాజులో. టెంట్ సిటీని కూడా ఏర్పాటు చేస్తారు అంటే ప్రయాగరాజులో చాలామంది ఉండటానికి. జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరుగుతుంది. ఆరు సంవత్సరాలకు ఒకసారి వస్తే అర్ధ కుంభమేళ, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది పూర్ణ కుంభమేళ అంట. మరి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది మహా కుంభమేళ అని గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడంటే ఉత్తరప్రదేశ్ అని గుర్తుపెట్టుకో.
దాదాపుగా మహాకుంభమేళ యొక్క లైవ్ టెలికాస్ట్ తెలుగులో కూడా అనువాదం అవుతుంది. తెలుగులో మనం కూడా చూడవచ్చు నాన్న రేపటి నుంచి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం మాట్లాడితే రెండు వేల ఇరవై నాలుగులో తీవ్ర వాతావరణ పరిస్థితులు అంట. రెండు వేల ఇరవై నాలుగు తీవ్ర వాతావరణ పరిస్థితులు, వినాశక వాతావరణ పరిస్థితులతో రెండు వేల ఇరవై నాలుగు భయంకరమైన వరదలు, తీవ్ర కరువులు సంభవించాయని ఓ పరిశోధన వెల్లడించింది. పశ్చిమ ఆఫ్రికా, యూరప్లోని దేశాలతో పాటు భారతదేశంలోని అత్యధిక వర్షపాతం నమోదైంది. నెక్స్ట్ అమెజాన్ బేసిన్, దక్షిణాఫ్రికాలో సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు అంటే ఉష్ణమండల తుఫాన్లు కరువులను తీవ్రతరం చేశాయి. శిలాజ ఇంధనాల దహనముతో భూతాపం పెరిగి తుఫాన్లతో తీవ్ర వర్షపాతానికి కారణమవుతుంది అని ఆస్ట్రేలియన్ ఆస్ట్రేలియన్ నేషనల్ యూనివర్సిటీ వారు చెప్పడం జరిగిందన్న. అంటే నూట పదకొండు దేశాల్లోని నాలుగు వందల కోట్ల మంది ప్రజలు లేదా ప్రపంచ జనాభాలో సగ సగం మంది అత్యంత వేడి సంవత్సరాన్ని అత్యంత వేడి సంవత్సరాన్ని అనుభవించారని ఈ పరిశోధకులు చెప్పారు. ఓకేనా, రెండు వేల ఇరవై నాలుగులో తీవ్ర వాతావరణ పరిస్థితి నమోదయ్యని ఇటీవల కాలంలో చెప్పింది ఆస్ట్రేలియన్ నేషనల్ యూనివర్సిటీ వారు. ఓకేనా, నాకు గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, మా భర్తతో కలిసి ఉండాలన్న ఆదేశాలను ఆదేశాలను ధిక్కరించిన భరణానికి భార్య అర్హురాలే అని ఇటీవల కాలంలో ఎవరు తీర్పు ఇచ్చారు నాన్న అంటే సుప్రీంకోర్టు అని గుర్తుపెట్టుకోవాలి. సుప్రీంకోర్టు. మరి ప్రధానంగా మనం గమనిస్తే భర్తతో కాపురం చేయాలన్న కోర్టు ఆదేశాలను భార్య ధిక్కరించరాదని ధిక్కరించినప్పటికీ ఆమె భరణాన్ని ఆమె భరణాన్ని పొందడానికి అర్హురాలేనని సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. అయితే కోర్టు ఆదేశాల ఉల్లంఘనకు సహేతుకమైన కారణాలు ఉండాలని ఉండాలని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ ధర్మాసనం పేర్కొంది. దాంపత్య హక్కును భర్తకు పునరుద్ధరించాలంటూ న్యాయస్థానం ఉత్తర్వు జారీ చేసిన తర్వాత కూడా భార్య అత్తగారింటికి తిరిగి రానందున నందున మనోవర్తిని కోరే హక్కును ఆమె కోల్పోతారని పలు హైకోర్టు తీర్పునిచ్చిన విషయాన్ని ధర్మాసనం ధర్మాసనం ప్రస్తావించింది. నేర శిక్షాస్మృతిలో సెక్షన్ నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు ఫోర్ ఫోర్ ప్రకారం అటువంటి నూట ఇరవై ఐదు సబ్ క్లాస్ ఫోర్ ప్రకారం అటువంటి తీర్పులు సమంజసమని సుప్రీంకోర్టు తెలిపింది. అంటే కలిసి జీవించాలన్న కోర్టు ఆదేశాలను సహేతుకమైన ప్రత్యేకమైన పరిస్థితుల్లో పరిస్థితుల్లో భార్య తిరస్కరించినప్పటికీ ఆమె మనోవర్తి హక్కును నేర శిక్ష అంటే ఏమీ లేదన్న ఇటీవల కాలంలో భర్తతో కలిసి ఉండాలన్న ఆదేశాలను ధిక్కరించిన భరణానికి భార్య అర్హులే అని ఎవరు చెప్పారు? సుప్రీంకోర్టు. సరిపోతుంది.
అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే జాతీయ జల రవాణాకు యాభై వేల కోట్లు వచ్చే ఐదు సంవత్సరాల్లో జాతీయ జల మార్గాల కోసము దాదాపుగా యాభై వేల ఖర్చు పెట్టనున్న కేంద్ర ప్రభుత్వం, గుర్తుపెట్టుకోవాలి. అలా ప్రకటించింది ఎవరు నానంటే కేంద్ర జల వనరుల శాఖ మంత్రి సర్బానంద్ సోనోవాల్ గారు ప్రకటించారు. సర్బానంద్ సోనోవాల్ గారు ప్రకటించారు. వచ్చే ఐదు సంవత్సరాలు జాతీయ జల రవాణాకు సంబంధించిన మౌలిక వసతుల కోసము, అంటే షిప్పింగ్ ఇవన్నీ ఏర్పాటు చేస్తారు కదా, మౌలిక వసతుల కోసం యాభై వేల కోట్ల పెట్టుబడులు పెట్టనున్నారు. Next one inland waterways waterways development council సమావేశంలో సమావేశంలో ఆ మేరకు పెట్టుబడుల ప్రతిపాదన వచ్చినట్లు అధికార ప్రకటన వచ్చింది. గుర్తుపెట్టి సరిపోతుంది. జల మార్గాల రవాణా కోసం, సముద్ర జల మార్గాల రవాణా కోసము, దాంట్లో మౌలిక వసతుల కోసము దాదాపుగా కేంద్ర ప్రభుత్వము వచ్చే ఐదు సంవత్సరాలు యాభై వేల కోట్లు ఖర్చు పెట్టనుంది, సరిపోతుంది. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం మాట్లాడితే ఎనభై ఆరుకు చేరిన డాలర్ విలువ, అమెరికా డాలర్ విలువ అని పిలుస్తాం కదా, అంటే ఎనభై ఆరుకు చేరింది. అమెరికా ప్రెసిడెంట్గా లేటెస్ట్గా డొనాల్డ్ ట్రంప్ మా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవయో తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో డాలర్ విలువ ఇంతకు చేరింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏ విధంగా డాలర్ విలువ ఉంది అని ఇవ్వడం జరిగిందన్న, మీరు కావాలంటే చూసుకొని చెక్ చేసుకోండి. ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎనభై ఆరు పాయింట్ నాలుగు పైసలు చేరిందమ్మా, అంటే ఎనభై ఆరు పాయింట్ సున్నా నాలుగు డాలర్ వాల్యూ అంటే కరెన్సీ విలువ. మీకు పర్టికులర్గా నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా ఇచ్చాడు, చూడండి, చెక్ చేసుకోండి. మరి దీని గురించి మాట్లాడితే అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి రోజు రోజుకు బక్క చిక్కిపోతుంది. ఆర్బీఐ జోక్యం చేసుకున్న విలువ పతనం ఆగడం లేదు. మరి చరిత్రలోనే తొలిసారిగా ఎనభై ఆరు పాయింట్ సున్నా నాలుగు వద్ద ముగిసింది. ముగింపు ఎందుకు ముగిసిందంటే ఇదే జీవనకాల కనిష్ట స్థాయి. రూపాయి క్షీణత ఇలాగే కొనసాగితే దిగుమతులపై తక్కువగా ఆధారపడే అవకాశం ఉంది నాన్న. దిగుమతులు విదేశాలను దిగుమతి చేసుకున్న వస్తువులకి మనం తక్కువ చేసుకునే అవకాశం ఉంది వస్తువుల్ని, ఎందుకంటే మనం ఎక్కువ అమౌంట్ చెల్లించాలా ఆటోమేటిక్గా నాన్న. ఇక్కడంటే అక్కడ అనేది వాల్యూ పెరిగిపోతుంది ఆటోమేటిక్గా, ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం సింగపూర్ పాస్పోర్ట్ మోస్ట్ పవర్ఫుల్, ఇది ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఇక్కడ క్లారిటీగా ఇస్తున్నాను నాన్న. Singapore passport Henley index passport అంటాం, ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తారు హెన్లీ పాస్పోర్ట్ని. ట్వంటీ ట్వంటీ ఫైవ్ భారతదేశం ఏ ప్లేస్లో ఉంది, ఫస్ట్ ప్లేస్ ఏముంది, ఫస్ట్ ప్లేస్ ఉన్న పాస్పోర్ట్ ఉంటే వీసా లేకుండా ఎన్ని దేశాలు వెళ్ళవచ్చు, భారతదేశం యొక్క పాస్పోర్ట్ ఉంటే ఎన్ని దేశాలు వెళ్ళవచ్చు అని చెప్పుకోవచ్చు నా ఒకసారి.
సింగపూర్ పాస్పోర్ట్ మోస్ట్ పవర్ఫుల్ అంట. మన దేశ పాస్పోర్ట్ ఉంటే వీసా అవసరం లేకుండా యాభై ఏడు దేశాలు వచ్చామా, ఫిఫ్టీ సెవెన్ కంట్రీస్, జస్ట్ యాభై ఏడు దేశాలు. అదే సింగపూర్ పాస్పోర్ట్ ఉంటే ఏకంగా నూట తొంభై ఐదు దేశాలు వచ్చామా, నూట తొంభై ఐదు దేశాలు తిరగవచ్చు. ఇక రెండు వేల ఇరవై ఐదులో మన దేశానికి ఎనభై ఐదవ స్థానంలో ఉంది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే ఎనభైవ స్థానంలో ఉంది అప్పట్లో ట్వంటీ ట్వంటీ ఫోర్. ఇక్కడ క్లారిటీ ఇచ్చా చూడన్నాను. అంటే ప్రధాన దేశాల పాస్పోర్ట్ పవర్, వీసా లేకుండా పర్యటించగలిగే దేశాల సంఖ్య. ఉదాహరణకి సింగపూర్ పాస్పోర్ట్ మన దగ్గర ఉంటే వీసా లేకుండా వీసా లేకుండా ఎన్ని దేశాలు వెళ్ళవచ్చు నాన్న అంటే నూట తొంభై ఐదు దేశాలు ఫస్ట్ ప్లేస్ ఉంది. సెకండ్ మనకి జపాన్ నూట తొంభై మూడు దేశాలు వెళ్ళవచ్చు, నూట తొంభై మూడు దేశాలు వెళ్ళవచ్చు జపాన్ పాస్పోర్ట్ ఉంటే. మరి Finland, Germany, France, Italy passport ఉంటే నూట తొంభై రెండు దేశాలు వెళ్ళవచ్చు. నిన్నటి వీడియోలో మరలా చెప్పా అంటే ఏ దేశ పాస్పోర్ట్ ఉంటే ఎన్ని దేశాలు జరగవచ్చని. దక్షిణ Korea, Spain, Denmark, Norway, Sweden నూట తొంభై ఒకటి దేశాలు జరగవచ్చు. అంటే యూకే, స్విట్జర్లాండ్, న్యూజిలాండ్ నూట తొంభై దేశాలు. ఆస్ట్రేలియా పాస్పోర్ట్ నూట ఎనభై తొమ్మిది దేశాలు. కెనడా ఉంటే నూట ఎనభై ఎనిమిది దేశాలు. హంగేరీ నూట ఎనభై ఏడు, అమెరికా నూట ఎనభై ఆరు. యూఏఈ పాస్పోర్ట్ నీ దగ్గర ఉందనుకో నూట ఎనభై ఐదు దేశాలు వచ్చామా, వన్ ఎయిటీ ఫైవ్ కంట్రీస్ గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ విపత్తులకు రూ వేల కోట్ల వ్యయము. విపత్తు అంటే అనుకోకుండా సంభవించేవి, భూకంపాలు కానీ, తుఫాన్లు కానీ, వరదలు కానీ, కొండ చర్యలు విరిగిపడడం కానీ, రోడ్డు ప్రమాదాలు కానీ ఇలా జరుగుతూ ఉంటాయి. విపత్తులకు కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల వ్యయం చేస్తుంది. వరదలు, తుఫాన్లు, భూకంపాలు, వడగాల్పులు వంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు ప్రభుత్వాలు సహాయ చర్యలు చేపడతాయి. వీటి కోసం మన దేశంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఏటా వేల కోట్ల రూపాయలను ఖర్చు పెట్టనున్నారు. పర్టికులర్గా మనం ఇక్కడ గమనిస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అత్యధిక వ్యయం చేసిన రాష్ట్రాలు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అత్యధికంగా వ్యయం చేసిన రాష్ట్రాలు విపత్తుల కోసము ప్రధానంగా గమనిస్తే మహారాష్ట్ర ఉంది నాన్న. మహారాష్ట్రం ఏడు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు వ్యయం చేసింది. బీహార్ బీహార్ సెకండ్ ప్లేస్ ఉంది, నాలుగు వేల నూట పదహారు కోట్లు. ఉత్తరప్రదేశ్ థర్డ్ ప్లేస్లో ఉంది, మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లు. ఫోర్త్ వన్ ఒడిస్సా మూడు వేల రెండు వందల తొంభై ఆరు కోట్లమ్మ. నెక్స్ట్ వన్ కర్ణాటక ఐదో ప్లేస్లో ఉంది, రెండు వేల తొమ్మిది వందల అరవై కోట్లు వ్యయం చేసింది. మరి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకుంటే ఒక వెయ్యి ఇరవై రెండు కోట్లు వ్యయం చేసిందమ్మా. ఈ ఆధారం ఎవరు ఇచ్చారు, రిపోర్ట్ ఇచ్చింది ఎవరంటే Reserve Bank of India R B I వారు ఇచ్చారని గుర్తుపెట్టుకోవాలి. విపత్తుల గురించి ప్రశ్న అడిగే అవకాశం ఉంది నాన్న, ఓకేనా. మరి ఇటీవల కాలంలో ఏ రాష్ట్రం అన్సీజనల్ రైన్స్ని అన్సీజనల్ రైన్స్ని విపత్తుగా ప్రకటించిందని చెప్పుకున్నాం? ఒడిస్సా.
ఓకేనా? అన్సీజనల్ రైన్స్ విపత్తుగా ప్రకటించింది ఒడిశా స్టేటు. అంటే అన్సీజనల్ రైన్స్ అంటే అన్ని కాలాలు రావు నాన్న. డిసెంబర్లో వర్షాలు వస్తాయా? రావు. కానీ ఒడిశాలో డిసెంబర్లో వర్షాలు రావడం వల్ల అక్కడ పంట లాస్ అయింది, అక్కడ రైతులకి చాలా నష్టం జరిగింది. అందువలన ఒడిశా ప్రభుత్వం అన్సీజనల్ రైన్గా దాన్ని ప్రకటించి విపత్తుగా ప్రకటించింది. అందువలన వారికి సహాయం చేస్తారు. ఓకేనా? గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.